ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనం పేరెంట్స్ ఎలా ఆలోచిస్తామంటే, ఇంకా మన పిల్లల్ని బయటకు పంపించాలన్నా, ఈవెన్ మనం బయటకు వెళ్ళాలన్నా కూడా చాలా భయపడతాము. బట్ బయటకు వెళ్ళంది ఏమీ జరగదు కదండి. 24 గంటలు ఇంట్లో కూర్చొని ఉండలేము. మన బ్రతుకులు ముందుకు సాగాలి అంటే ఖచ్చితంగా బయటకు వెళ్ళాలి. మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొంచెం తెలివిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. హలో అండి అందరికీ, welcome to our channel Miandhraadapaduchu. Friends, ఈరోజు మనం కలకత్తా న్యూస్ గురించి మాట్లాడుకుందాం. Kolkata Trainy doctor news గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మనకు తెలిసిన దాని ప్రకారం మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను ట్రైనీ డాక్టర్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. సో కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్గా చేస్తున్న ఒక అమ్మాయి ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక ఆమె ఒక డాక్టర్ ఎంతమంది ప్రాణాలను కాపాడగలిగి ఉండేది అండి. ఆ ట్రైనీ డాక్టర్ 36 అవర్స్ కంటిన్యూస్గా డ్యూటీ చేసి జస్ట్ కొంచెం బ్రేక్ దొరికిన టైంలో ఇంకా రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇంకా ఫస్ట్ సెమినార్ హాల్కి వెళ్ళి అక్కడ డిన్నర్ చేసి, డిన్నర్ చేశాక వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడిందంట తను. ఇలా ఇప్పుడే డిన్నర్ అయింది, ఇంకో 2 అవర్స్లో ఇంటికి వస్తాను అన్నట్లుగా కూడా తను చెప్పిందంట. ఇంకా మార్నింగ్ ఇంటికి వచ్చేస్తానని చెప్పిన ఆమె మార్నింగ్ 11:30 అయినా సరే ఇంకా రాలేదు. సో పేరెంట్స్కి అయితే సమాచారం ఇచ్చారు, బట్ ఏంటంటే ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇవ్వలేదు. ఆ ఇచ్చినప్పుడు కూడా ఎలా ఇచ్చారు అంటే మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అన్నట్లుగా చెప్పారు. సో ఇంకా పేరెంట్స్ హాస్పిటల్కి వచ్చాక ఏం చేశారంటే, పేరెంట్స్ తన్ని చూడటానికి, బాడీని చూడటానికి హాస్పిటల్కి వచ్చారు. వచ్చినప్పుడు కూడా వాళ్ళని 3 అవర్స్ అసలు అలౌ చేయలేదు, బయట గేట్ బయటనే ఉంచారు. ఓకే, ఇదంతా ఒకటి. ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కాలేజ్ ప్రిన్సిపల్ రిజైన్ చేశారు. ఆయన రిజైన్ చేసిన 12 అవర్స్లో మళ్ళీ వేరే కాలేజ్లో ఆయనకి ప్రిన్సిపల్గా కూడా మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు. అంత అవసరం ఏముంది? అక్కడ కాలేజ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది చాలా పెద్ద అరాచకం. అలాంటి టైంలో మీరు ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే రిజైన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అలాగే వెంటనే ఇంకో కాలేజ్, అలాంటి వ్యక్తికి ఇంకో కాలేజ్లో మళ్ళీ పోస్టింగ్ ఎలా ఇచ్చారు? ఇది ఒక సందేహం. అండ్ ఇంకోటి ఏంటంటే, ఆమెను అత్యాచారం చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సంజయ్ రాయ్, ఇంతకు ముందు కూడా ఈ ఇన్సిడెంట్కి ఒక 20 డేస్ బ్యాక్ ఇన్సిడెంట్ జరగక ముందు కూడా కొంతమంది అక్కడ ఉండే మహిళల్ని, అంటే ఆ హాస్పిటల్లో ఉండే లేడీస్ని అల్లరి పెడితే, ఇలాగే అల్లరి చేస్తే వాళ్ళు ప్రిన్సిపల్కి వెళ్ళి కంప్లైంట్ చేశారంట. అయినా సరే ఆ ప్రిన్సిపల్ దాని మీద ఎలాంటి కంప్లైంట్ని కూడా ఆయన నోట్ చేసుకోలేదు, ఇంకా వదిలేశారనమాట. సో అంత అవసరం ఏముంది? మీ హాస్పిటల్లో పనిచేసే లేడీ డాక్టర్స్ మీద అయితేనేమి, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఆ మాత్రం కేరింగ్ కూడా మీరు తీసుకోలేనప్పుడు ఇంకా ఎందుకు? నెక్స్ట్ ఆ సంజయ్ రాయ్ అనే వ్యక్తికి ఈ ఇన్సిడెంట్లో భాగం ఉంది అని అయితే అందరికీ తెలుసు. ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు అనే విషయం ఆల్రెడీ ప్రూవ్ అయింది. కానీ వాడు ఏం చెప్పాడంటే స్టార్టింగ్లో, అవును నేనే చేశాను, అవసరమైతే నన్ను ఉరి తీసేసుకోండి అని చెప్పాడు. వాడే ఇప్పుడు మళ్ళీ సిబిఐ విచారణలో ఏం చెప్పాడంటే, నాకేం సంబంధం లేదు, నేను వెళ్ళేసరికి అమ్మాయి ఎవరైతే ఉన్నారో తను చనిపోయింది, కావాలనే నన్ను ఇందులో ఇరికించాలని అనుకుంటున్నారు అని చెప్తున్నాడు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా అయితే ఒకటి అర్థమవుతుందండి, ఆ ఆ సంజయ్ రాయ్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఒక్కడి ఇన్వాల్వ్మెంటే కాదండి, వాడితో పాటు చాలామంది ఉన్నారనేది కూడా అర్థమవుతుంది. కానీ ఎందుకు ఇంకా లేట్ అవుతుందో, ఎందుకు ఇంకా తెలుసుకోలేకపోతున్నారో అర్థం కావట్లేదు. అండ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ రూమ్లో మళ్ళీ హాస్పిటల్ రెనోవేషన్ జరుగుతుందంట. సో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడ రెనోవేషన్ చేయాల్సిన అవసరం ఏముంది? అసలు ఆ ప్లేస్ని ఎవరు కూడా ఇంకా టచ్ చేయకూడదు, ఆ ప్లేస్లో ఎలాంటి మార్పులు కూడా జరగకూడదు. కానీ ఈ కేసు సిబిఐ వాళ్ళ చేతికి వెళ్ళేసరికి ఆల్రెడీ ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్లో చాలా మార్పులు జరిగాయి. అంటే అలా మార్పులు జరపడానికి ఎవరు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు? అంత అర్జెంటుగా చేయాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక ఫోన్ కాల్ కూడా లీక్ అయింది. ఆ ఫోన్ కాల్ వింటే అర్థమయ్యేది ఏంటి అంటే ఖచ్చితంగా ప్రిన్సిపల్కి ఆ కాలేజ్లో ఏవో అవకతవకలు జరుగుతున్నాయి, వాటితో ఈ ప్రిన్సిపల్కి సంబంధం ఉంది అనేది అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది. అమ్మాయి బాడీని చూస్తే, అమ్మాయి చనిపోయిన పరిస్థితిని చూస్తే ఎవరికైనా అర్థమవుతుందండి, చూసే చిన్న పిల్లలకైనా అర్థమవుతుంది అది ఖచ్చితంగా ఆత్మహత్య అయితే కాదు, ఎవరో కావాలనే ఆమెని అరాచకం చేసి చంపారు అనేది అర్థమవుతుంది. కానీ ఆ అమ్మాయి ఆత్మహత్య అని చెప్పాల్సిన అవసరం పోలీసులకి ఏముంది? అలాగే ఎవరిని కాపాడటం కోసం ఇలాంటివన్నీ చేస్తున్నారు, ఎవరిని కాపాడటం కోసం ఇలా చెప్తున్నారు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆలోచించాలి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ ఎంతో ప్రేమగా పెంచుకుని ఎంతో ప్రేమగా ఆమెను చదివించారు. అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా చదువుతుందంట, మంచిగా డాక్టర్ అయ్యి పేదలకు సేవ చేద్దామనే ఒక ఉద్దేశంతో ఉంది. హాస్పిటల్లో ఈ ప్రిన్సిపల్ అలాగే మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చేసే అరాచకాలు కొన్ని ఉంటాయి కదా, వాటి గురించి ఈమెకు తెలియటం వల్ల దానివల్ల ఈమెని కావాలనే పక్కాగా ప్లాన్ చేసి అమ్మాయిని ఇలా చేశారు అని చెప్పి కూడా చెప్తున్నారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎవరైతే హాస్పిటల్లో ఉంటారో, అంటే లైక్ హెడ్స్, మేనేజర్స్, మిగతా స్టాఫ్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళలో కొంతమంది అమ్మాయికి సపోర్ట్ చేయాల్సింది పోయి ఎవడైతే అరాచకం చేశాడో వాడిని సపోర్ట్ చేస్తున్నారంట. సొసైటీలో కొంతమంది ఎలా ఉంటారు అంటే ఎవరో ఒకరు ఊరికే దొరుకుతారు, సో వాళ్ళ మీద వేసేద్దాం ఏదో ఒక నింద. నాకేం డౌట్ ఉందంటే అలా చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మేబీ వాళ్ళకు కూడా ఈ ప్రిన్సిపల్ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ హాస్పిటల్లో ఏ అరాచకాలు అయితే చేస్తున్నారో, అవకతవకలు ఏవైతే చేస్తున్నారో వాటిలో వాళ్ళకు కూడా బాగా ఉండుంటుంది. అందుకని చెప్పి వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం అని చెప్పి ఈ జూనియర్ డాక్టర్ని, ఈ ట్రైనీ డాక్టర్ని ఇలా చేశారని నేను అనుకుంటున్నాను. అంటే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి కూడా ఒకటి ఉంటుంది కదా, ఒక ఆలోచన అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు. సో నేనైతే ఇప్పటి వరకు వింటున్న కథనాల ప్రకారం అయితే నాకైతే అదే అనిపిస్తుంది. ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళ మీద ఎవరిని కూడా వదలకూడదు, ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్. ఆ తల్లిదండ్రులకైతే ఇది తీరని కడుపుకోతని చెప్పాలి. సో ఏం చేసినా సరే వాళ్ళ కూతురు అయితే తిరిగి రాదు. బట్ ఈ వెధవలకి, ఇలాంటి వెధవలకి కఠినంగా శిక్ష పడినప్పుడే ఆ చనిపోయిన అమ్మాయి ఆత్మ శాంతిస్తుంది. అలాగే అలాంటి అమ్మాయిలు ఎంతోమంది ఇంకా కాపాడబడతారనమాట. ఇందులో మెయిన్ పాయింట్ ఏంటి అంటే ఆమె డ్యూటీ కంప్లీట్ అయిన వెంటనే డిన్నర్ చేయడానికి లేదంటే రెస్ట్ తీసుకోవటానికి సెమినార్ హాల్కి ఆమె అంతటా ఆమె వెళ్ళలేదు. ఆమెకి ఎవరో చెప్పారు, వాళ్ళు తనతో పనిచేసే వేరే ట్రైనీ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పటం వల్లే ఆమె అక్కడికి వెళ్ళిందని చెప్పారు కదా. ఎవరిని కూడా వదలకూడదు, ఎందుకంటే ఇలా నమ్మించి మోసం చేసే వాళ్ళే ఉంటారండి మన చుట్టూ. ఎవరో తెలియని వాళ్ళు వచ్చి మనకు అన్యాయం చేయాలని చూడరు. మ్యాక్సిమం చాలా విషయాల్లో మన చుట్టూ ఉండే మనుషులు, మన చుట్టూ అంటే మన మీద జలస్తోనో లేకపోతే వాళ్ళ తప్పులు ఎక్కడ బయటపడతాయనో ఇలాంటి ఏదో ఒక రీజన్ వల్ల ఖచ్చితంగా తెలిసిన వాళ్ళే ఇలా చేస్తారు. సో ఆమె విషయంలో కూడా అలా జరిగిందండి. ఆమె నమ్మింది, తన తోటి ఉద్యోగుల్ని నమ్మి వాళ్ళు చెప్పిన ప్రకారం ఆ ప్లేస్కి వెళ్ళింది. అలా వెళ్ళి ఆమె బలైపోయింది. కానీ ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆమె చేసిన పోరాటానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్. అసలు ఆ ప్లేస్లో ప్రతి ఏ అమ్మాయి అయినా సరే అలాంటి ఒక సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి. ఆ సెమినార్ హాల్ అనేది, ఆ సెమినార్ హాల్కి డోర్ కూడా లేదంట. ఏదో కలికిడి ఉంటూనే ఉంటుందంట, జనాలు తిరుగుతూనే ఉంటారంట. మరి అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ అమ్మాయి అరవకుండా ఉంటుందా అండి? ఖచ్చితంగా అరుస్తుంది కదా. అరిచినప్పుడు ఎవరికి ఎందుకు వినిపించలేదు? లేదంటే వినిపించినా కూడా ఎవరు పట్టించుకోలేదా? ఈ ఇన్సిడెంట్ అంటే లోపల కొంతమంది ఉన్నప్పుడు బయట కూడా ఎవరైనా వెయిట్ చేసి ఎవరైనా వస్తున్నారా లేదా అనేది లోపల వాళ్ళకి ఆ సమాచారాన్ని ఇవ్వడం కోసం బయట కూడా ఎవరైనా ఉన్నారా, ఇలా ఆలోచిస్తూ ఉంటే ప్రతిదీ కూడా అనుమానమేనండి. ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో పోలీసులు పెట్టుకున్న ఒక వ్యక్తి అంట. వాళ్ళ పనుల కోసమని వాడిని నియమించారంట. వాడు డైలీ కూడా హాస్పిటల్లో ఉన్న ప్రతి వార్డ్కి, ఐసీయూకి, ఆపరేషన్ థియేటర్కి, నార్మల్ వార్డ్స్కి, ప్రతి ప్లేస్కి కూడా వెళ్తాడంట. వెళ్ళి చాలా క్లోజ్గా వాళ్ళతో ఉంటాడంట. సో అలాంటి ఒక పర్సన్ అంటే హాస్పిటల్లో ఇంచు ఇంచు కూడా తనకి తెలుసు, ఎక్కడ ఏ టైంలో ఎలా ఉంటుంది, ఏ టైంలో జనం, ఏ ప్లేస్లో జనం ఉంటారు, ఏ ప్లేస్లో ఉండరు, ఇవన్నీ కూడా తనకు తెలుసు అంట. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మనం పేరెంట్స్ ఎలా ఆలోచిస్తామంటే ఇంకా మన పిల్లల్ని బయటకు పంపించాలన్నా, ఈవెన్ మనం బయటకు వెళ్ళాలన్నా కూడా చాలా భయపడతాము. బట్ బయటకు వెళ్ళంది ఏమీ జరగదు కదండి. 24 గంటలు ఇంట్లో కూర్చుని ఉండలేము. మన బ్రతుకులు ముందుకు సాగాలి అంటే ఖచ్చితంగా బయటకు వెళ్ళాలి. సో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొంచెం తెలివిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. సో ఫస్ట్ ఎవరికైనా సరే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎదురైనప్పుడు ఫస్ట్ ఏం చేయాలో అర్థం కాదు. అంటే అనుకుంటాము అలా చేయాలి ఇలా చేయాలని మనం ముందు అనుకుంటాం. బట్ ఆ టైం వచ్చినప్పుడు ఏంటంటే మన మైండ్ అంతా అసలు ఇంకా పని చేయదన్నమాట. ఆతృతలో ఏం చేస్తామో ఏం చేయాలో అర్థం కాదు. సో చాలా ఆల్రెడీ ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి వీటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే ఆ టైం ఇంకా సో మనకు అలాంటిది ఒకటి ఎదురైంది అంటే మనం ఖచ్చితంగా ఇంకా రెడీగా ఉండాలి. ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయడానికి చాలా తెలివిగా ధైర్యంగా ఉండాలి. అంతే ఫ్రెండ్స్, ఈ అమ్మాయికి జరిగిన అరాచకానికి, అన్యాయానికి ఖచ్చితంగా న్యాయం జరగాలని మనం అందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్. ఉంటాను.